హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం పల్లెటూరి స్టైల్లో వంకాయ మామిడికాయ పులుసు ప్రిపేర్ చేసుకుందాం. ఈ మామిడికాయ సీజన్లో తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయాల్సిందే అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ దీనికోసం నేను పావు కిలో వంకాయలు, ఒక బెంగళూరు మామిడికాయ, అలాగే టొమాటోలు, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న బెంగళూరు మామిడికాయని ఆ మామిడికాయలో సగం మాత్రమే వేస్తున్నానండి. ఎందుకంటే మామిడికాయ చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక పావు కిలో వంకాయలకి ఒక హాఫ్ మామిడికాయ అయితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి చిన్నుల్లిపాయలు, అలాగే పెద్ద ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ముందైతే ఒక గిన్నెలో ఉప్పు వేసేసుకొని వాటర్ వేసేసుకొని మనం అందులోకి వంకాయ ముక్కలు కట్ చేసి వేసుకుందాము. వంకాయలు కూడా మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఈ విధంగా మీడియం సైజుగా ఉండేటట్లు మనం కట్ చేసుకోవాలి. మీరు తీసుకున్న వంకాయలు కూడా బాగా లేతగా ఉన్నవి, ఇలా తెల్ల వంకాయలు అయితే కూర టేస్టీగా ఉంటుంది. కూరగాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత చివరగా ఇలా వంకాయ ముక్కలు కట్ చేసుకుని కాసేపు ఉప్పు నీటిలో వేసుకుంటే కూర బాగుంటుందండి. తర్వాత ఇక్కడ నేను ఇలా మట్టి గిన్నెలో ఈ పులుసు ప్రిపేర్ చేస్తానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వీలైనంత వరకు ఇంట్లో మట్టి కుండ ఉంటే మట్టి కుండ ప్రిఫర్ చేయండి. తర్వాత ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. పులుసు కాబట్టి మెంతులు వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా తరిగి వేసుకున్నానండి. ఆ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత 2 మీడియం సైజ్ టొమాటో ముక్కలు కూడా వేసుకొని ఈ ఆయిల్లో కాసేపు మగ్గించుకోవాలి. టొమాటోలు కూడా మనకి నాటు టొమాటోలు అయితేనే కూర రుచిగా ఉంటుందండి. ఇలా టొమాటోలంతా కూడా కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకుందాము. ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఆయిల్లో కాసేపు ఇలా కలుపుకుంటూ ఉంటే వంకాయ ముక్కలు కూడా కొంచెం ఆయిల్లో వేగుతాయి. ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టేసి మనం లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు ముక్కలన్నిటినీ మగ్గించుకోవాలి.
ఇలా వంకాయ ముక్కలు సగం మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. మామిడికాయలు కూడా ఇలా మనం పైన స్కిన్ పీల్ చేయకూడదండి, ఇలా మనం వేసేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కూరకు తగినంతగా కారం పొడి అలాగే ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుంటే ఈ కూర మనకి చిక్కదనం వస్తుందండి. కారం మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి కూరకి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా కారము ధనియాల పొడి అన్నీ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి పులుసుకు తగినంతగా నీళ్లు వేసుకోవాలి. ఈ ముక్కలంతా మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇది పాతకాలం రెసిపీ అండి, మా నానమ్మ అమ్మమ్మల కాలం నాటి రెసిపీ, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఉప్పు అలాగే కారం తక్కువైనా కూడా ఈ టైంలో కొద్దిగా వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాల పాటు ఉడికించామంటే గుమగుమలాడే వంకాయ మామిడికాయ పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఈ కూరని రాగి సంగటిలోకైనా లేదంటే అన్నంలో తిన్నా చాలా బాగుంటుంది. ఇలా కూరంతా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం చిన్న ఉల్లిపాయలు అని చెప్పాను కదండి, సాంబార్ ఉల్లిపాయలు అవి కొన్ని, అలాగే మామూలు ఉల్లిపాయ ముక్కలు. కూరంతా అయిపోతుందనంగా ఈ ముక్కలన్నీ వేసేసుకొని జస్ట్ ఒక 2 సెకండ్ల పాటు ఈ కూరంతా చిక్కబడినిచ్చి మనం చివరగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. చాలా ఈజీ అండి. పుల్ల పుల్లగా కారం కారంగా కూర అయితే భలే ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, మన వంకాయ మామిడికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు రాగి సంగటితో అయినా తినండి, లేదంటే అన్నంలో అయినా తినండి, సూపర్ అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.